అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ప్రతిరోజు కూడా నేను వాక్యం చెప్పే ముందు ఒకటే చెప్తాను. ఉదయం లేవగానే ప్రార్థనతో మీ రోజు ప్రారంభిస్తున్నారా? ఉదయం లేవగానే ప్రార్థనతో మన రోజు ప్రారంభించినట్లయితే ఆ రోజంతా కూడా దేవుని యొక్క కాపుదల మన జీవితంలో చూస్తామండి. మనం చేసే ప్రయాణాల్లో కాపుదల కావాలన్నా, మనం చేసుకునే పనుల్లో సక్సెస్ కావాలన్నా, మనం చదువుకునే చదువులో మంచి జ్ఞానం కావాలన్నా, ఏ విషయంలో అయినా సరే మనకు దేవుడు తోడు కావాలంటే ఉదయం లేవగానే మనం చేయవలసిన పని ప్రార్థన. మోకరించి ఈ రోజు అంతట్లో, ఈరోజు చేసే ప్రయాణాల్లో, ఈరోజు చేసే పని అన్నట్లో కూడా నీవే తోడుగుండి నన్ను నడిపించయ్యా, నా కుటుంబాన్ని నడిపించయ్యా అని నీవు ప్రార్థన చేసుకున్నట్లయితే ఆ రోజంతా కూడా దేవుని యొక్క కాపుదల మనకు ఉంటుందండి. ఒకవేళ అలాంటి అలవాటు లేకపోతే రేపటి నుంచైనా రేపు ఉదయం లేవగానే ప్రార్థనతో నీ యొక్క రోజు ప్రారంభించుడు. దేవుని యొక్క కాపుదల అనేది నువ్వే చూస్తావు. ఆమేన్. మరి ఈరోజు దేవుడు నిన్ను నన్ను బలపరుస్తున్న మాట, దేవుడు నీ ముందర నడిస్తే. అవునండి, దేవుడు నీ ముందర నడిస్తే ఏ విధమైన కార్యాలు జరుగుతాయి అనేది ఈరోజు వాక్యం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనం చూస్తే యెషయా గ్రంథము 52వ అధ్యాయం 12వ వచనం, యెహోవా నీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు నీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయెను. ఆమేన్. సో దేవుడు చేస్తున్న వాగ్దానము, దేవుడు నీ ముందర నడిస్తే, ఆనాడు ఇశ్రాయేలుకి దేవుడు తోడుగా ఉండి ఎలాగైతే ముందు నడిపించాడో, ముందు వెనకాల కావలిగా దేవుడు ఎలాగైతే ఉన్నాడో, ఈ రోజు నీకు కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆయన ప్రార్థనతో ఈ రోజు ప్రారంభించినట్లయితే దేవుడు మరి నీకు కూడా వెనకాల కావలిగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. నమ్ముతున్నావా? అంతేకాదు, మనం చూస్తే యెషయా గ్రంథము 45వ అధ్యాయం 2వ వచనం, నేను నీకు ముందుగా పోవుచు మెట్టుగానున్న స్థలములను సరాలం చేసేదను, ఇత్తడి తలుపులను పగలకొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. ఆమేన్. సో చూస్తున్నాం కదా, దేవుడు నీకు ముందుగా వెళ్ళాడంటే, నీ ముందుగా దేవుడు నడిచాడంటే నీ ముందున్న మార్గాల దేవుడు సరళం చేస్తాడంట. నీ ముందర ఏ ద్వారాలైతే మూయబడ్డాయో ఆ ద్వారాలు దేవుడు తెరుస్తాను అంటున్నాడు. మెత్తగా ఉన్న స్థలాలను సరళం చేస్తానంటున్నాడు. అంతేకాదు ఇత్తడి తలుపులను పగలు కొడతానంటున్నాడు. ఈ రోజు ఈ మాటలు వినే సమయంలో నీ ముందర లేదా నీ వెనకాల ఏదైనా ద్వారము ముయ్యబడి ఉందా? నువ్వు దేవుణ్ణి అడుగు, దేవా నా ముందర నువ్వు నడయ్యా, నా ముందరున్న ద్వారాలు తెరువు ప్రభువా నువ్వు అడిగినట్లయితే నీ ముందర ముయ్యబడిన ద్వారాలు, మెట్టగా ఉన్న స్థలాలు, మెట్టగా ఉన్న పరిస్థితుల్లో దేవుడు సరళం చేస్తాడు. అది ఎలాంటి పరిస్థితులైనా సరే, ఎలాంటి ముయ్యబడిన ద్వారాలన్నా సరే, ఉద్యోగం అనే ద్వారం ముయ్యబడి ఉందేమో, వివాహం అనే ద్వారం ముయ్యబడి ఉందేమో, అప్పులనే ద్వారం ముయ్యబడి ఉందేమో, ఇంట్లో ఆర్థిక పరిస్థితుల ద్వారా ముయ్యబడి ఉందేమో, నువ్వు దేవుణ్ణి అడుగు, నా ముందర నువ్వు నడయ్యా అని నువ్వు అడిగినట్లయితే నీ ముందర ఎలాంటి ద్వారాలు మూయబడున్నా ఆ ద్వారాలు దేవుడు తెరుస్తాడు. సో ఎందుకంటే మనం చూస్తాం, ఇశ్రాయేల్ ప్రజల్ని దేవుడు నడిపించినప్పుడు ముందు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఫరో యొక్క సైన్యం, అటు ఇటు చూస్తేనేమో అరణ్యం, అన్ని ద్వారాలు మూయబడిపోయి ఉన్న సమయంలో మరి మోషే ఇశ్రాయేల్ ప్రజలు దేవుని ప్రార్థన చేసినప్పుడు, దేవా మా మార్గాలు సరళం చేయి, ముయ్యబడిన ద్వారాలు తెరువు, మమ్మల్ని రక్షించు అని ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు ముందున్న ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇశ్రాయేల్ ప్రజల్ని నడిపించాడండి. ముయ్యబడిన ద్వారాన్ని దేవుడు తెరిచాడు. వాళ్ళకి కావలిగా ఉన్నాడు, కాపుదలుగా ఉన్నాడు. కారణము వారికంటే ముందుగా దేవుడు నడవడం వల్ల, దేవుడు నడవమని వాళ్ళు అడగడం వల్ల. సహజంగా సముద్రం లోపల అంత నేల ఎలా ఉంటుందండి? తడి తడిగా బంద బందగా ఉంటుంది కదా. కానీ దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే ఆ సముద్రాన్ని రెండు పాయల కింద చేసి నీటిని గోడ వలె ఆపటమే కాకుండా ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా దేవుడు నడిపించాడు. ఆ ఇశ్రాయేలు ప్రజలంతా కూడా దాటి వెళ్ళిపోయాక మరలా సముద్రం యథావిధిగా చేసి ఆ వెనకాల వస్తున్న సైన్యాన్ని కూడా దేవుడు సముద్రంలో ముంచి వేసినట్లుగా, ఆ శత్రువులందరినీ కూడా నాశనం చేసినట్లుగా, అంటే ముందు వెనక కూడా దేవుడు కాపుదల అనేది అక్కడ ఇశ్రాయేలు ప్రజలకి చూపించడం అనేది మనం చూస్తున్నాం కదా. ఈ రోజు నీ జీవితంలో కూడా నా ముందర ఎర్ర సముద్రం వంటి పరిస్థితులు ఉన్నాయండి, నా వెనకాల ఫరో యొక్క సైన్యం వలె శత్రువులు నా వెనుక ఉన్నారండి, అటు ఇటు అరణ్యం వల్ల నా పరిస్థితి ఉందండి, ఎటు చూసినా నా ద్వారం ముయ్యబడి ఉందండి అని పరిస్థితులు నువ్వు ఈ మాటలు విన్నట్లయితే నీ ముందర ఎలాంటి ఎర్ర సముద్రం ఉన్నా, అటు ఇటు ఎలాంటి అరణ్యం ఉన్నా, వెనకాల ఎలాంటి శత్రువుల్ని తరుముతున్నా నువ్వు దేవుణ్ణి అడిగినట్లయితే, దేవ నా ముందు నువ్వు నడయ్యా, నా చుట్టూ ఎటు చూసినా ముయ్యబడిన ద్వారాలు ఉన్నాయి, ద్వారాలు తెరువు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే నీ మార్గాన్ని దేవుడు సరళం చేయబోతున్నాడు. నీకు ముందు వెనకాల ప్రక్కన కూడా దేవుడు తన కాపుదలను ఇవ్వబోతున్నాడు. సో మొట్టమొదటిగా దేవుడు నీ ముందు నడిస్తే ఎర్ర సముద్రం వంటి పరిస్థితులు, ఫరో సైన్యం వెనకాల నుంచి వస్తున్న పరిస్థితులు, అరణ్యం వంటి పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులను చుట్టూ ఉన్నా సరే దేవుణ్ణి ముందు నడిస్తే వాటన్నిటినీ కూడా దేవుడు సరళం చేయగలడు, వాటన్నిటినీ కూడా దేవుడు సరి చేయగలడు. అంతేకాదు, దేవుణ్ణి ముందు నడిస్తే మరొకటి ఏంటంటే అపాయం నుండి నిన్ను తొలగిస్తాడు. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయం 7-8 వచనాలు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. సో దేవుడు నీ ముందర నడిస్తే నీకొచ్చే రెండవ మేలు ఏంటంటే నీ రాకపోకలయందు దేవుడు నిన్ను కాపాడతాడు. ఇక్కడ అదే చూస్తున్నా కదా, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. నువ్వు ఉదయం బయటకు వెళ్ళినప్పుడు, మరలా ఇంటికి వచ్చేటప్పుడు, నీ కుటుంబం అంతా బయటకు వెళ్ళినప్పుడు, లేదా నీకు తెలిసిన వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు నువ్వు దేవుని ప్రార్థన చేసుకుని నీకంటే ముందుగా దేవుని నీకు తోడుగా రమ్మని అడిగినట్లయితే దేవుడు నీకే అపాయము రాకుండా నీ ముందర వెళ్తాడు. ఏ అపాయం రాకుండా నీ ప్రాణాన్ని కాపాడతాడు. నీ రాకపోకల అన్నిటిలోనూ కూడా దేవుడు నిన్ను రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే మనం చూస్తాం కదా, 116వ అధ్యాయం 8వ వచనం, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నాము. సో చూస్తున్నాం కదా, మరణం నుండి మనల్ని కాపాడేది, నీ కన్నీళ్ళు రాకుండా నిన్ను రక్షించేది, కాపాడేది, నీకు తోడుగా ఉండేది దేవుడే. అందుకే నీ ముందర ఆయన నడిచినట్లయితే మరి నీ ప్రతి రాకపోకల యందు, నీ ప్రతి అపాయముందు, నీ ప్రతి కీడు యందు కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు, నిన్ను రక్షిస్తాడు. ఏ అపాయం వచ్చినా నిన్ను కాపాడుతాడు. నీ రాకపోకల యందు నీ కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడు. అందుకే మనం వెళ్ళే మార్గంలో దేవుని యొక్క కాపుదల మనం అడిగినట్లయితే, మన ముందర దేవుడు నడవాలని అడిగినట్లయితే దేవుడు ప్రతి విషయంలో కూడా నిన్ను రక్షిస్తూ ఉంటాడు. ఆమేన్. నమ్ముతున్నావా? అంతేకాదు, ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 7వ వచనం, ఏలి అనగా మనం ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు. ఆమేన్. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఏలి అనగా మనం ఆయనకు మొర పెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు. నువ్వు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ద్వారం తెరవాలన్నా, ఏ తోడు నీకు కావాలన్నా నువ్వు దేవునికి మొర్ర పెట్టినట్లయితే నీ దేవుడైన యెహోవా, మన దేవుడైన యెహోవా నీకు సమీపముగా ఉంటాడంట. ఆమేన్. అందుకే ఇప్పటి వరకు కూడా నువ్వు మనుషులతో అడిగేవేమో, మనుషుల సహాయం నువ్వు అడిగేవేమో, ఇప్పటివరకు నువ్వు దేవుని సహాయం అడగలేదేమో. ఈ రోజు నుంచి అయినా నువ్వు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, నీకు ఈ జీవితంలో ఏ ద్వారం తెరవాలన్నా నువ్వు మనుషుల యొద్ద వెళ్ళడం కాదు, కానీ వెంటనే మోకరించి, ప్రభువా నా ముందర నువ్వు నడువు, ప్రభువా నువ్వు నన్ను నా ముందర నడిస్తే నా మార్గాలను సరళం చేస్తావు. ఎర్ర సముద్రం వంటి పరిస్థితులు ఉంటే పాయలు చేస్తావు, ఆరిన నేల మీద నడిపిస్తావు, వెనుకున్న సైన్యాన్ని, శత్రువుల్ని హతం చేస్తావు, ముయ్యబడిన ద్వారాలు తెరుస్తావు. ప్రభువా నువ్వు నా ముందు నడిస్తే ఏ అపాయం రాకుండా నన్ను నా కుటుంబాన్ని కాపాడతావు, నా రాకపోకల యందు నన్ను కాపాడతావు, మరణం నుండి నన్ను కాపాడతావు, నాకు ప్రతి విషయంలో సమీపముగా ఉంటావు అయ్యా అని నేను నమ్ముతున్నాను. కాబట్టి నేను ప్రతిరోజు కూడా నీ మార్గాల యందు, నీ ప్రయాణం ముందు దేవుడు నీ ముందు నడవాలని నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు కదా, ఆయన నీకు మూయబడిన ద్వారాలు తెరుస్తారు. ఏ అపాయము రాకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ రాకపోకల యందు దేవుడు కాపాడతాడు. ఇప్పటి వరకు దేవుని అడగలేదేమో, ఈ రోజు ఈ వాగ్దానం ఎత్తు పట్టుకుని అడుగు. నా ముందర నువ్వు నడువు ప్రభువా, నా ముందరున్న ఎర్ర సముద్రం వంటి పరిస్థితుల్ని సరళం చేయి, నాకు ముయ్యబడిన ద్వారాలు తెరువు, నా ప్రయాణం అంతట్లో, రాకపోకలు అంతట్లో కూడా నన్ను కాపాడు అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఈ యొక్క ప్రయాణం అంతట్లో కూడా దేవుడు నీకు రక్షణ ఇవ్వబోతున్నాడు. తన యొక్క రెక్కల చాట్ల నిన్ను భద్రపరచుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి ఎలాగైతే తోడుగా ఉండి నడిపించాడో ఈ రోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా. నీ ప్రతి ప్రయాణాల్లో, నీ ప్రతి కాపుదల కూడా దేవుడు నీకు దయచేయబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం దేవుడు ఈరోజు నీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. మరణాత. God bless you.